రాజానగరం రాజానగరం ఎస్సీసీఎల్ నాయకులు కొమ్ము సత్తిబాబు ఆధ్వర్యంలో రాజానగరం స్థానిక కొండగుంటూరులో ఇరవైవ నూతన సంవత్సర ఆశీర్వాద కూడిక ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ యువ నాయకులు పెందుర్తి అభిరామ్ చేతుల మీదుగా రెండు వందల మందికి వృద్ధులకు, విద్యార్థులకు, వితంతువులకు నూతన వస్త్రాలు ముఖ్య అతిథులు చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో రాజానగరం ఎస్సీసీఎల్ కార్యదర్శి డాక్టర్ కండవిల్లి లక్ష్మి, మాజీ జెడ్పీటీసీ కొల్లం రత్నం, ఎంఆర్పీఎస్ నాయకులు కొత్తపల్లి రఘు, జనసేన జిల్లా కార్యదర్శి Neekuri Ravikumar, Madiga corporation director Vemagiri Venkatrao, T D P senior నాయకులు మల్లవరపు సత్యానందం, దొండపాటి లాజరు పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. నూతన సంవత్సర వేడుకల్లో రేవకోడే మోజేస్ బాబు, పాస్టర్ సిరా స్టీఫెన్ బాబు దేవుని వర్తమానం అందించారు. బ్రదర్ చంద్రమల్ల రాజు మాస్టర్ను శాలువా కప్పి పూలమాలతో ఘనంగా సత్కరించారు. అనంతరం వేడుకలకు విచ్చేసిన విశ్వాసులకు ఆరు వందల మందికి ప్రేమ విందును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ప్రముఖులు మాజీ జన్మభూమి కమిటీ నెంబర్ యార్లగడ్డ రాజుబాబు, కొండ కొండగుంటూరు గ్రామ సేవకులు, విశ్వాసులు, మహిళలు, పెద్దలు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మన ఎస్సీ కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్ గారు కిందకి వెళ్ళిపోతారు గారు, అలా కిందకి వచ్చేస్తున్నారు అమ్మ.
అలాగా
అయ్యగారు వచ్చింది దైవజనులు, అలాగే వారి చేతుల మీద కూడా మరి ఇవ్వబడతాయి.
ఇంక ఒకసారి
అమ్మ దయచేసి మళ్ళీ మళ్ళీ రావద్దమ్మా, దయచేసి. మరి ఇక్కడ మీకు ఇవ్వబడుతున్న దుప్పళ్ళు అనేక మంది చేతుల మీదకు వచ్చినాయి, వారి కొరకు కూడా మీరు ప్రార్థించాలని మనం చేసుకుంటున్నాను.
ఫోటో తీయక్కర్లేదు ఇంకా వీడియో తీసుకుని స్టిల్ ఇస్తున్నారు ఇప్పుడు.
అనియా రావాలే, రఘు అనియా రావాలే. ఎక్కడికి వెళ్ళిపోయారు? ఎక్కడే ఉండాలి కదా ఆయన, రావాలి. మీ గ్రామం చాలా క్రమంగా జరుగుతుంది. అలాగే నిశ్శబ్దంగానే కూర్చుందాం. వెళ్ళిన వాళ్ళు ఎవరెవరితో మాట్లాడుకోకండి. నీ దుప్పటి బాగుంది, నా దుప్పటి బాగోలేదు, కలర్ బాగుంది, కలర్ బాగోలేదు, ఇలాంటి డైలాగులు వద్దు. జాగ్రత్తగా కొంచెం జాగ్రత్తగా. నెక్స్ట్ అమ్మా అయ్యగారు, అయ్యగారు మీ అయ్యగారు వచ్చి ఇక్కడ నిలబడతారు, మీ సంఘం అంతా రావాలంతే. రావాలి, ఫాస్ట్గా పరుగులెడుతూ రావాలి.
పరుగులు ఎడితే పడిపోతారండి జాగ్రత్త.
జనసేన నాయకులు అన్నయ్య అన్నదమ్ములు ఇద్దరు కూడా బోన్ ఫర్ సొసైటీ.
ఏమో తీసుకుని పారిపోతున్నారు తప్పించి
అలా వెళ్ళిపోండి, అలాగే అటువైపు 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 వెళ్ళండి.
వీడియోలో కవర్ అవుతుందిలేండి.
మా ఇచ్చారమ్మ
తెప్పే
అమ్మ, మీ సేవకులు నిలబడతారు ఇక్కడికి వచ్చి. ఆ సంఘం అంతా ఆయన చూసి రావాలి. రండి, అందరూ నిలబడతాం రండి, మనం అందరం. అవునా? Okay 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 right. త్వర త్వరగా ఫాస్ట్గా. తర్వాత ఇంకొక అయ్యగారు రండి, ఇంకొక అయ్యగారు రావాలి. అమ్మా పరంజ్యోతి అయ్యగారి సంఘం రావాలి ఫాస్ట్గా. మీ అయ్యగారు నిలబడినప్పుడే మీరు నిలబడాలి, రావాలి రావాలి రావాలి. పరంజ్యోతి అయ్యగారి సంఘం రావాలి. మిగతా వాళ్ళు మాట్లాడవద్దు దయచేసి. ఇంకా దేవుని యొక్క సన్నిధానం ఇంకెక్కడే ఉంది. అమ్మా లైన్ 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 తోసుకోవద్దు.
గెంటుకొద్దు లైన్ ఎట్టండి.
నే ఉన్నాను ఉండండి. రావాలి రావాలి, త్వరగా రావాలి. చలికాలం దుప్పట్లు అవసరం, చీరల కన్నా దుప్పట్లే విన్నా, అందుకని దుప్పట్లు ఎక్కువ వచ్చినాయి. నెక్స్ట్ వేరే అయ్యగారు, నెక్స్ట్ రండి అయ్యగారు రండి. జాన్ విక్టర్ అయ్య గారి సంఘం రావాలమ్మా, రావాలి, త్వరగా రావాలి ఫాస్ట్గా. జాన్ విక్టర్ అయ్య గారి సంఘం రావాలి. ఏంటి రావాలి, రాలేనట్టుంది మీ సంఘం. రండి అమ్మా రండి, త్వరగా రావాలి. మీ అయ్యగారి చేతుల మీదుగా నూతన సంవత్సర బహుమానం తీసుకోండి. రావాలి రావాలి. జాన్ విక్టర్ అయ్య గారి సంఘం రావాలి.
తర్వాత
మరి కోయిటలో ఉంటున్న మా ఆత్మీయ దైవజనులు మరి పౌలయ్య గారు వారు పిల్లల్ని ఇరవై చీరలు ఇచ్చి మరి కవిటం అని మరి పాలకొల్లు దగ్గర నుంచి వారు బిడ్డలను ఈ యొక్క పరిచర్య నిమిత్తం ఒక ఇరవై చీరలు ప్రతి సంవత్సరం నన్ను పంపించి నన్ను అభిమానించి కోయిట నుంచి మరి వారి పిల్లల ద్వారా వచ్చారు. వారి పిల్లల ద్వారా కూడా కొంతమందికి ఆ చీరలు దుప్పట్లు కూడా వస్తారు. దాన్ని అమ్మ ఒకసారి
లైన్ రండి అమ్మా, లైన్లో ఏమండి మీరు వెళ్ళండి, మీరు వెళ్ళే మీకు మా జాన్ విక్టరయ్య గారి సంఘం చాలా క్రమంగా చక్కగా నిలబడ్డారు, సంతోషం. అయ్యా ఫోన్ చేసి వెళ్ళండి సార్. జాన్ విక్టరయ్య గారి సంఘం రావాలమ్మా. అమ్మ తీసుకున్న వాళ్ళు అటు నుంచి అటు వెళ్ళిపోతున్నారు, కూర్చోండి. ఇంకా ముగింపు ప్రార్థన ఆశీర్వాదం అవ్వలేదు. తీసుకున్న వస్త్రానికి మీకు కూడా ఆశీర్వాదం ఉండదు. పది మంది కుష్ఠ రోగుల్లో తొమ్మిది మంది వెళ్ళిపోయారు, ఒక్కడే వచ్చాడు దేవుని స్తుతించడానికి. తీసుకున్న వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు, కొంతమంది మాత్రమే ఇక్కడ ఉంటున్నారు. నెక్స్ట్ బాబు గారి సంఘం అమ్మా రండి, కిందకు వచ్చాను. సన్నిబాబు గారి సంఘం రావాలి. అబ్బా వెరీ ఫాస్ట్, వెరీ గుడ్, బాగా వస్తున్నారు. లైన్ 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 మీ అయ్యగారి చేతుల మీదుగా ఆ నూతన వస్త్రాలు తీసుకోండి. సత్యబాబు గారికి ఎవరైనా సహాయం చేయండి, ఆయన ఎప్పుడా పోతున్నారు కట్టలు పాపం. లాజరస్ గారి సంఘం రావాలి. లాజరస్ గారి సంఘం, దైవజనులు లాజరస్ గారి సంఘం. అమ్మ లాజరస్ గారి సంఘం రావాలి, లైన్లో నిలబడాలి వచ్చి.
ఇలాగా ఇటు రండి, ఇలా ఇటు వచ్చండి, ఇలాగా ఇలా రండి. ఇది అనియా కొమ్ము సాల్మన్ రాజు గారు కూడా మీరు రావాలి. మీ ఇచ్చే కొన్ని వస్త్రాలు. సత్యబాబు గారు సమయం ఆసనం అవుతుంది. తీసుకున్న వాళ్ళు ఎలాగొచ్చేయండి పక్క ఫోటో తీసుకుందరు కానీ. అయ్యగారు యాపేత్ పాల్ గారు ఎలా ఇవ్వండి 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 అయ్యగారు. వాళ్ళ కోసం కాదు, మీ చేతుల మీదకి ఇవ్వనండి. మండపేట నుంచి వచ్చిన వారు అమ్మా ఇక్కడ మాట్లాడకుండా అమ్మా లైన్లో ఉండండి, లైన్లో ఉండండి, మీ అందరికీ ఇవ్వబడతాయి. సత్యబాబు గారు వీళ్ళకి ఇస్తున్నారా? అది పంపించేయండి. లెప్పర్సి కాలనీ నుంచి వచ్చిన వారు ఎవరైనా ఉంటే మరి వారిని కూడా ముందుకు పిలుస్తున్నారు. పేర్లు లేవు కానీ మీరు వస్తే మీకు ఇవ్వబడతాయి.